అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటం, ఆ చేరుకునేటువంటి మార్గాన్ని ఏ రకంగా తీసుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో లక్ష్యం అనేది ఒకటి ఉండాలి. ఆ లక్ష్యాన్ని సాధించాలనేటువంటి కసి అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇక్కడ కసి అని ఎందుకంటున్నామంటే, ఆ కసి లేకపోతే ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి దారిని దాటడం చాలా కష్టం. చాలామందికి లక్ష్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో ఈ దారి అంత రుచికరంగా ఉండదు. ఎందుకంటే చాలా రాళ్ళు రప్పలతో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దాటడం చాలా కష్టంగా ఉంటుంది. పెద్ద పెద్ద గోతులు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, తుప్పలు ఉంటాయి. వీటన్నిటినీ దాటుకొని వెళ్ళగలిగినప్పుడు మాత్రమే నువ్వు పెట్టుకున్నటువంటి ఆ గమ్యాన్ని చేరుకోగలుగుతావు, లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు. ఈ కసి లేకపోతే, ఈ పట్టుదల లేకపోతే ఈ చేరుకునేటువంటి ఈ క్రమంలో వెనక్కి వచ్చేస్తాం. చాలా కష్టం రా బాబు, వెళ్ళలేము రా బాబు అనేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే పెద్దలు చెప్తారు, లక్ష్యాన్ని నిర్దేశించుకోవడంతో పాటుగా, అంటే గోల్ సెట్టింగ్తో పాటుగా మైండ్ని కూడా సెట్ చేసుకోవాలి. అంటే మానసికంగా కూడా సిద్ధపడాలి, దేనికైనా సిద్ధపడాలి, ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవడానికైనా సిద్ధపడాలి. సో మన లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే లక్ష్యాన్ని చేరుకోవటానికి వెళ్ళేటటువంటి మార్గాన్ని కూడా ఇష్టపడాలి. దాన్ని కష్టం కింద తీసుకోకుండా ఇష్టంగా భావించి ఆ రాళ్ళని రప్పల్ని అన్నిటినీ తొలగించుకొని, అడ్డంకుల్ని అన్నిటినీ అధిగమించుకొని ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. చిత్రం ఏంటంటే మనిషికి అవకాశాలు అంత అందంగా కనిపించవు. అవకాశం చాలా కష్టంగా కనిపిస్తూ ఉంటుంది, ఇబ్బందిగా కనిపిస్తూ ఉంటుంది, బాధగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ కష్టాన్ని దాటుకున్నప్పుడే, ఆ బాధల్ని దాటుకున్నప్పుడు మాత్రమే మనం లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. కాబట్టి అది కూడా చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది మనల్ని. మనలో ఉన్నటువంటి అవలక్షణాలు ఏదైతే ఉన్నాయో, బద్ధకం, సమయాన్ని కేటాయించకపోవటం, ఏ పనైనా సరే వాయిదా వేసేటటువంటి ఆ నేచర్, ఇవన్నీ కూడా మనిషిని చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి. సాధారణంగా మనిషికి తాత్కాలికమైనటువంటి ఆనందాల వైపు మన ఆకర్షణకి వెళ్తాం. ఎందుకంటే అది మన ఆకర్షిస్తూ ఉంటుంది, పిలుస్తూ ఉంటుంది, రమ్మని మనం అంటూ అంటూ ఉంటుంది. అంటే ఆ తాత్కాలికమైనటువంటి ఆ సుఖం కోసం, ఆ ఆనందం కోసం, ఆ తాత్కాలికమైనటువంటి ఆనందాలకి సుఖాలకి ఎవరైతే అలవాటు పడిపోతారో వాళ్ళ జీవితాలే చాలా దుర్భరమైనటువంటి జీవితాలుగా మారిపోతాయి భవిష్యత్తులో.
అయితే నేను చెప్తున్నటువంటి విషయాలు అంత సులువైనటువంటి విషయాలు ఏం కాదు. నిరంతర ప్రయత్నం చేస్తూ బలంగా బలీయంగా కనుక మనం కోరుకున్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. మనిషికి ఏదైనా సాధించాలంటే ఫోకస్ అవసరం. ఆ ఫోకస్ పెట్టాలి అని అంటే ఖచ్చితంగా మనకు దాని మీద ఇష్టం ఉండాలి, ఆ చేసేటటువంటి పని మీద. చాలా వరకు మన జీవితంలో చేస్తున్నటువంటి పనుల్లో అయిష్టంగా చేసేవి చాలా ఎక్కువ ఉంటున్నాయి. ఇష్టపడి కనుక నువ్వు చేస్తే అది ఎట్టి పరిస్థితుల్లో అది కష్టంగా కాదు, కష్టంగా ఉండదు కూడా. అది దాన్ని చాలా సమయాన్ని కేటాయిస్తాం. సమయం కేటాయించాను అన్నటువంటి విషయం కూడా తెలియదు మనకి ఇష్టమైనటువంటి పని చేస్తూ ఉంటే. నిజంగా సినిమాకి వెళ్తూ ఉంటే మూడు గంటలు ఎంత ఈజీగా గడిచిపోతాయంటే అసలు మూడు గంటలు గడిచాయన్నటువంటి విషయం కూడా తెలియకుండా గడిచిపోద్ది. అదే మూడు గంటలు ఒక పుస్తకం దగ్గర కూర్చొని చదువుతుంటే చాలా భారంగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ప్రధానమైనటువంటి తేడా ఏంటంటే ఆ సినిమా చూడడం అనేది ఒక ఇష్టమైతే ఈ చదువుని చాలా బరువు కింద మనం తీసుకుంటున్నాం కాబట్టి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని, ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి మార్గాన్ని కూడా మనం ఇష్టపడడం అనేది నేర్చుకోగలగాలి. గెలుపు చాలా చిత్రమైందనమాట. అది చాలా ప్రమాదకరమైంది కూడా. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి సక్సెస్ రేపు ఉంటుందని గ్యారంటీ లేదు. ఉండాలి అని అంటే మరింత కష్టపడుతూ ఉండాలి. ఒక గెలుపు వచ్చిన తర్వాత ఆ గెలుపుని నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడుతూ ఉండాలి. ఒక కొన్ని సందర్భాల్లో మళ్ళీ ఓటమి వస్తుంది. ఓటమి వచ్చిన వెంటనే మళ్ళీ గెల గెలవడానికి విపరీతమైనటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే గెలుపు ఓటములు ఒక దోబూచులాట అనమాట. ఒకసారి సక్సెస్ వస్తూ ఉంటుంది, వెంటనే మళ్ళీ ఫెయిల్యూర్ వస్తూ ఉంటుంది. ముందున్నటువంటి సక్సెస్ మనం రుచి చూసాం కాబట్టి, ఆ గౌరవాన్ని చూసాం కాబట్టి, ఆ ఫలితాలను మనం అనుభవించాం కాబట్టి ఈ ఫెయిల్యూర్ని తట్టుకోవడం చాలా కష్టం. అందుకని ఈ ఫెయిల్యూర్ని కూడా తట్టుకుని నిలబడగలిగినటువంటి వ్యక్తే మరొకసారి సక్సెస్ అవుతాడు. అలా సక్సెస్ అవ్వలేదనుకోండి రెండోసారి, ముందు వచ్చినటువంటిది నీ కష్టం వల్ల వచ్చిందని కానీ, నువ్వు బాగా ప్రయత్నం చేస్తూ వచ్చిందని కానీ, నీ తెలివితేటల వల్ల వచ్చింది కానీ, నీ సామర్థ్యాల వల్ల వచ్చిందని కానీ ఎవరు అనరు, అదృష్టం వల్ల వచ్చింది అంటారు. అందుకని సక్సెస్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒక్క విషయం జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేన్నైనా తట్టుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగాలి. గెలుపు ఓటమి రెండూ ఉంటాయి అని తెలుసుకొని ఏదొచ్చినా సరే సమానంగా తీసుకోగలిగినటువంటి మానసిక స్థితిని మనం తెచ్చుకోగలగాలి. దేవుణ్ణి ఎప్పుడూ ఒకటే కోరుకుంటూ ఉండాలి, నాకు కష్టాలు రాకుండా చూడు దేవుడా అని కాకుండా ఎంత కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కోగలిగినటువంటి ఆత్మవిశ్వాసాన్ని, ఈ ధైర్యాన్ని ఇవి అని కోరుకోవడం అనేది మనం చేయాల్సినటువంటి పని. నీ మీద నీకు విశ్వాసం, నీ సమర్థత మీద నీకు నమ్మకం, ఇవి చాలా ప్రధానమైనటువంటి ఆయుధాలు ఏ మనిషి అయినా సక్సెస్ సాధించడానికి. చాలామంది అసూయపడుతూ ఉంటారు ఎదుటి వాళ్ళని చూసి, వాళ్ళ సక్సెస్ని చూసి. అసూయపడే ముందు ఒకసారి ఆలోచన చేయండి, ఆ గెలుపు రావడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎంత త్యాగాలు చేశారో, వాళ్ళ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని, ఫ్రెండ్స్ని, ఇవన్నిటిని ఎంత త్యాగం చేశారో ఒకసారి ఆలోచన చేయండి. చేసినప్పుడు అప్పుడు ఆలో మనం వాళ్ళ మీద అసూయ పడచ్చో పడకూడదో మనకు అర్థమవుతుంది. సమర్థుడైనటువంటి వ్యక్తి, తన మీద తనకు నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా బాగుంటే బాధపడ్డు, అసూయపడ్డు, అలా ఉండటానికి ప్రయత్నం చేస్తాడు. ఆ మించినటువంటి సక్సెస్ సాధ సాధించడానికి నిరంతరం ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరు లక్ష్యాన్ని చేరుకోవాలని అనుకుంటే లక్ష్యంతో పాటుగా మీకు అసలు క్లియర్గా ఏం కావాలో అనేది ఒకటి నిర్దేశించుకొని ఏం సాధించాలనుకుంటున్నారని డిసైడ్ అయ్యి దాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేయండి. ప్రయాణం మొదలెట్టండి. ఎంత సుదూ సుదీర్ఘమైనటువంటి దూరం వెళ్ళాలన్నా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. కానీ ఆ ఒక్క అడుగు వేయడమే చాలా కష్టం. ఆ ఒక్క అడుగు వేయడానికి కావలసినటువంటి ఆత్మవిశ్వాసాన్ని మీరు పెంపొందించుకొని ధైర్యాన్ని తెచ్చుకొని మొదలు పెడితే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది దాని అంతటా అదే వస్తుంది. మనం సమయాన్ని ఖర్చు చేసేస్తే తిరిగి రాదు. ఆ సమయాన్ని ఫ్రూట్ఫుల్గా ఖర్చు చేయాలి. ఎక్కడ ఎప్పుడు అవసరమో అది చేసే విధంగా ఖర్చు చేయాలి. సమయాన్ని కనుక దుర్వినియోగం చేసుకుంటే జీవితంలో ఎదగడం అనేది చాలా కష్టం. కాబట్టి లక్ష్యాన్ని చేరుకోవాలనంటే లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైనటువంటి మార్గాన్ని కూడా ఇష్టపడండి. కసిగా పట్టుదలగా ప్రయత్నం చేయండి. అవకాశాలు అంత అందంగా ఉండవు, అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. నిరంతరం మీలో ఉన్నటువంటి అవలక్షణాలను తగ్గించుకునే ప్రయత్నం చేసి నీ సామర్థ్యాల్ని నైపుణ్యాల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ని సొంతం అవుతుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.